తక్కువ టైంలో మంచి వెజిటేరియన్ బిర్యానీ చేయాలంటే ఈ విధంగా ఒకసారి చేయండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఒక 10-15 నిమిషాల్లో అయిపోతుంది అనమాట ఈ విధంగా నేను చెప్పినట్టు చేస్తే. లేదా మార్నింగ్ టైంలో క్యారీ చేయాలన్నా ఈజీగా క్విక్గా అయిపోతుంది ఈ విధంగా చేసుకుంటే. ఇక టేస్ట్ విషయానికి వస్తే సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట తక్కువ టైంలో. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇలా చేయాలనుకున్నప్పుడు ముందుగానే స్టవ్ పైన వాటర్ పెట్టేసుకొని వాటర్ మరిగేలోపు మనం బాస్మతి రైస్ని కడిగేసి మసాలాలన్నీ వేసి బాస్మతి 80% బాస్మతి రైస్ ఉడికేలోపు మనకు మసాలా రెడీ అయిపోతుంది. 10 నిమిషాలు దమ్ పెట్టేసి ఈ విధంగా క్విక్గా అయిపోతుంది అనమాట. మీరు ఎప్పుడు ఈ విధంగా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో ఈ విధంగా మష్రూమ్ బిర్యానీ అయితే చేసేయచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా చెప్పినట్టు స్టవ్ పైన బాస్మతి రైస్ని పెట్టేసుకోండి. అది ఉడికేలోపు పక్కన స్టవ్ పైన ప్యాన్ పెట్టి 3-4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని సాజీరా ఇంకా మసాలా దినుసులు ఏముంటే మీ దగ్గర అవన్నీ వేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇది కాస్త మగ్గడానికి ఉప్పు పసుపు వేసి ఒక 2 నిమిషాల పాటు బాగా కలపాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత పుదీనా ఇంకా కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది ఇందులోనే మనం మష్రూమ్ని క్లీన్ చేసి రెండుగా కట్ చేసి వేసుకోవాలి. అప్పుడే మనకు ఉప్పు కారం పడుతుంది. అలాగే వేసేసుకుంటే లోపలికి ఉప్పు కారం అయితే మసాలా వెళ్ళదు, సప్పు సప్పుగా ఉంటాయి. ఈ విధంగా రెండుగా కట్ చేసి వేసుకోండి. ఒక నిమిషం పాటు కలిపి ఒక టమాటాని సన్నగా కట్ చేసి ఇందులోనే యాడ్ చేసుకోండి. టమాటా మష్రూమ్ మగ్గడానికి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి కాస్త మగ్గనివ్వండి. ఇది కాస్త మగ్గిన తర్వాత మనము కారానికి ఆల్రెడీ స్పైసీగా పచ్చిమిర్చి వేసాం కదా, దానికి తగ్గట్టు మీరు మీ కారానికి తగ్గట్టు కారం అయితే నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. తర్వాత బిర్యానీ మసాలా ఇంకా గరం మసాలా రెండు కూడా కలిపి వేసేసుకుంటున్నాను ఇప్పుడే. ఇవి కాస్త వేసి కలపాలి. ఒక 2 నిమిషం కలిపేసి ఒక నిమిషం పాటు మూత పెట్టండి. మూత పెట్టి మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ నేను ముందుగానే చెప్పాను కదా, బాస్మతి రైస్ పక్కన పెట్టుకుంటే అది అయ్యేలోపు మనకు మసాలా రెడీ అయిపోతుంది, క్విక్గా చేసేసుకోవచ్చు అని. ఆ విధంగానే నేను ఇక్కడ పెట్టాను. అది అయ్యేలోపు మసాలా రెడీ అయిపోతుంది. 80% బాస్మతి రైస్ కుక్ అయిన తర్వాత దీనిలో యాడ్ చేసేసుకొని పైనుంచి కొత్తిమీర ఇంకా దాల్చిన చెక్క పొడి కొద్దిగా వేసుకొని, లేకపోతే జీలకర్ర పొడి అయినా కొద్దిగా వేసేసుకొని కాస్త నెయ్యి అక్కడక్కడ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. వేసేసి ఒక 10 నిమిషాల పాటు దమ్ పెట్టేయండి. 10 నిమిషాలకైతే సూపర్గా రెడీ అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది అనమాట. రైస్ కూడా మీరు క్యారీ చేయాలన్నా లంచ్ బాక్స్కి లేదా సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వెజ్లో సూపర్గా ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇందులోనే మనకి కావాలనుకుంటే ఇంకా కాస్త బంగాళదుంప కూడా ఇందులోనే వేసేసుకోవచ్చు. మనం మష్రూమ్ వేస్తాం కదా, అప్పుడు బంగాళదుంపని సన్న సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓన్లీ మష్రూమ్తోనే చేశాను. రైస్ అయితే సూపర్ టేస్ట్ వచ్చిందనమాట. అడుగు కూడా అసలు పట్టదు. మనం ఆల్రెడీ 10 నిమిషాలే దమ్ చేస్తాం కాబట్టి. ఇంకా రైస్ కూడా మనకి 80% ముందుగానే ఉడికిపోతుంది కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. ఒకసారి మీరైతే ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట, హడావిడి ఏమీ లేకుండా. దీనికి ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని పెరుగుతోనే తినేయచ్చు, బాగుంటుంది.
మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.